శ్రీకాళహస్తి మాజీ ఎమ్మెల్యే SCV నాయుడు సంచలన వ్యాఖ్యలు చేశారు. తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థిగా బొజ్జల సుధీర్ రెడ్డి నియామకాన్ని మరోసారి పునః పరిశీలించాలని చంద్రబాబు నాయుడిని కోరారు. పొత్తులో భాగంగా జనసేనకు లేదా బీజేపీకి టికెట్ ఖరారు చేస్తే స్వాగతిస్తామన్నారు. లేనిచో మాజీ ఎమ్మెల్యేగా నియోజకవర్గంలో నేను చేసిన సేవలను, నా వయసును గుర్తించి ఈసారి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా అవకాశం ఇవ్వాలని, ఆ తదనంతరం రాజకీయ రిటైర్మెంట్ తీసుకుంటానని SCV నాయుడు తెలిపారు.
ఇప్పుడు గురవయ్య నాయుడు కొడుకు రాజేష్ కూడా మన పోయి విసిగిపోయి ఇంక ఎన్ని సంవత్సరాల కాళహస్తిలో వాళ్ళే వాళ్ళ కుటుంబమే అని నేను అయ్యో నాది కాదు ఆ సబ్జెక్టు, రాజేష్ ఓడు ఆక్రోశం, ఓడి బాధ, ఓడి వేదన, నేను ఎట్ చెప్పేది? బెటర్ క్యాండిడేట్ నేను కూడా ఉన్నానని తెలియజేయడం. ఇద్దరు అక్కా చెల్లెళ్ళు ఉంటారు, పెళ్లి చూపులకు పోయినారు, ఇద్దరి గురించి మాట్లాడతారు. ఆ పిల్లొక్కరవ లావుకుండా అదే పలానా దగ్గర ఆ అమ్మాయికి ముఖం ఇంకా బాగుంది, ఇది అర్థమైందా బాగా ఈజీగా? అంటే అవి చెప్పందే కానీ ఈజీగా అర్థం కాదు. నాకు నా అభ్యర్థిత్వాన్ని నేను ప్రజాహితంగా నా రాజకీయ జీవితంలో 40 నేను 78లో ఎంట్రీ అయినా, ఈ 40-45 సంవత్సరాల్లో కాలేజ్ చైర్మన్గా ఎంట్రీ అయిన వాడిని నేను చేసిన కార్యక్రమాలన్నీ చూసి నేను బెటర్ మేనేజర్ అయిన కానీ ఈ నియోజకవర్గానికి
దీంట్లో పొత్తులో భాగంగా మళ్ళీ బీజేపీ వాళ్ళు
ఆనందంగా ఆహ్వానిస్తాం. బీజేపీ వాళ్ళకి ఇచ్చినా నేనేం చేయలేను ఆహ్వానమే, మన వినుతమ్మకి ఇచ్చినా నేనేం చేయలేను ఆహ్వానమే, చంద్రబాబు నాయుడు ఇవన్నీ కాదన్నా నేనేం చేయబోతాను? But it is my duty to request.
పొత్తులో భాగంగా ఎవరు వచ్చినా ఆహ్వానిస్తారు, సుధీర్ రెడ్డిని మాత్రం ఆహ్వానిస్తారు.
ఆహ్వానం ఆహ్వానించడం లే, ఆహ్వానించమని చెప్పడం లే, ఆహ్వానించడం అని చెప్పడం లే, రిక్వెస్ట్ అన్నాను. ఎవరిని రిక్వెస్ట్? చంద్రబాబు నాయుడు పునః పరిశీలన చేయమని మాత్రం రిక్వెస్ట్ చేస్తాం. జడ్జిమెంట్ అయింది కాబట్టి ఇప్పుడు వయసు రీత్యా నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వమని, రెండోది నాకేమంటే ఆధ్యాత్మికంగా ఈ ఛాన్స్ ఇచ్చిన తర్వాత I wanted to retired from politics. తప్పక పాలిటిక్స్ నుంచి బయట వచ్చేయాలి, నాకు ఈ రాజకీయాల నుంచి బయట రావాలనే ఒక ఉద్దేశంతో దైవికంగా మీరు చూస్తున్నారు, ఘోరాలు ఉన్నాయి, గుళ్ళు పోయినాయి, సర్వనాశనం. వీటన్నింటినీ కరెక్ట్ చేయాలనేది కూడా ఇప్పుడు నా కోరికల్లో ఒక కోరిక. లేకపోతే ఇంకా గబ్బు పట్టిపోతాయి, ఏమైపోతుందో ఆఖరికి దేవుళ్ళే భయపడి వాళ్ళే వెళ్ళిపోతే మనం ఏం చేయం, ఆ ఉత్తరాళ్ళు మాత్రం ఉంటాయి. కాబట్టి నా ప్రయత్నం దేవుడు ఆయన కూడా దీవిస్తాడని, మీరందరూ ప్రజలు కూడా తీసుకునే భవిష్యత్తు నిర్ణయాలకి ఆశీస్సు.